Pura Local.
NTR స్టేడియంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న 38వ పుస్తకాల పండుగ బుక్ ఫేర్లో మనం ఒక స్టాల్ దగ్గర ఉన్నాము. మరి ఈ స్టాల్ సంబంధించి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలాంటి పుస్తకాలు లభిస్తాయి, ఎలాంటి పుస్తకాలు లభిస్తాయి మీ స్టాల్లో?
ఇవి పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరికీ
మీరు అక్కడే ఉండండి,
ఉపయోగపడే బుక్స్ ఉంటాయి సార్.
బుక్స్ కనిపించాలి, మీరు మాట్లాడండి.
పిల్లలకి పెద్దలకి అందరికీ ఉపయోగపడతాయి. సాహిత్యపరంగా ఇంగ్లీషు సాహిత్యము, తెలుగు సాహిత్యం అన్నీ లభిస్తాయి ఈ చోట. దీనివల్ల పిల్లలకి జ్ఞానం లభిస్తుంది. తద్వారా కూడా ఒక పండగ వాతావరణం ఈ 11 ఉంటుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇలా అంటే బుక్ ఫేర్లో పాల్గొంటున్నారు మీరు?
మేము ఇంచుమించు 10 ఇయర్స్ నుంచి పాల్గొంటున్నాం విశాలాంధ్ర విజయవాడ తరపున. అంతకుముందు కూడా జరిగింది. 10 ఇయర్స్ నుంచి కంటిన్యూ పాల్గొంటున్నాం విశాలాంధ్ర విజయవాడ.
మీ పేరేంటి అసలు అడగడం మర్చిపోయా స్టార్టింగ్ లో.
నా పేరు రాజండి, విశాలాంధ్ర బుక్ హౌస్ విజయవాడ.
ఎలా ఉంటాయి సేల్స్ మరి ఇప్పుడు 10 డేస్ కదా, ఎలా అంటే ఇది గతంలో మీరు 10 ఇయర్స్ నుంచి ఉన్నా అని చెప్పారు కదా, ఎలా ఉంటాయి సేల్స్?
సేల్స్ అయితే Hyderabad బుక్ ఫెయిర్ మటుకు అందరికీ బాగానే ఉంటాయి సార్ సేల్స్ పరంగా. అంటే హైదరాబాదు పుర ప్రముఖులు అందరూ కూడా వచ్చి పుస్తకాలు ఆదరణ బాగుంటుంది. ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి వాళ్ళకి ట్రాఫిక్ ఇబ్బందులు కానీ జరుగుతాయి కాబట్టి ఒకేసారి పుస్తక ప్రదర్శన జరగడం వల్ల అన్ని ప్రాంతాల నుంచి వచ్చే జనాలకి ఒకే చోట అన్ని పుస్తకాలు లభిస్తాయి కాబట్టి, అందుబాటులో ఉంటాయి కాబట్టి ఈ 10 రోజులు సద్వినియోగం చేసుకుంటారు. తద్వారా అందరికీ సేల్స్ కూడా పరంగా ఉంటాయి. ప్రముఖ సంస్థలు కానీ బుక్ షాపులు ఏదైనా సరే అందరికీ లాస్ అయితే ఉండదు మా ఒపీనియన్ ప్రకారం.
ఓకే, సేల్స్ బాగానే ఉంటాయి అని చెప్తున్నారు, లాస్ అయితే ఉండదని చెప్తున్నారు. మీరు తెచ్చిన పుస్తకాలు దాదాపు 90% అమ్ముడు పోతాయి అని చెప్తున్నారు. మరి కొనేవాళ్ళు డిస్కౌంట్ అంటే బయట షాప్స్లలోనేమో ఎక్కువ రేట్ ఉంటుంది, ఇక బుక్ ఫేర్ జరిగిందాక తక్కువకు వస్తాయనే వస్తారు ఇక్కడికి. మరి డిస్కౌంట్ అడుగుతారా?
అడుగుతారు సార్, 10% డిస్కౌంట్. మనం స్టాల్స్ రెంట్స్ గట్రా ఉంటాయి కదా, ఈ ట్రావెలింగ్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి కస్టమర్కి 10% ఇవ్వాలని బుక్ ఫెస్టివల్ నామ్స్ ఉంటాయి. దాని ప్రకారం కొన్ని కొన్ని బుక్ షాపులు వాళ్ళ ఓనర్ల ప్రకారం ఇస్తే ఇవ్వచ్చు, కానీ 10% తగ్గకుండా ఇస్తారు అంతే.
బల్క్లో లభిస్తాయా మీ దగ్గర?
దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి, అందులో బల్క్లో లభిస్తాయి. డిస్కౌంట్ ఇంకా బల్క్లో కొన్న వాళ్ళకి 10% ఇచ్చిన వాళ్ళకి మరి 15-20 వేలు అలా కొన్న వాళ్ళకి ఒక 5% ఎక్స్ట్రా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అంతే.
బుక్ ఫేర్ అయిపోయినాక 10 డేస్ తర్వాత మిగిలిపోతాయి కదా బుక్స్, వాటిని ఏం చేస్తారు?
మిగిలిపోవడం ఉండదు సార్, ఇవి డైరెక్ట్ షోరూమ్ నుంచి వస్తాయి కాబట్టి మళ్ళీ షోరూమ్కి వెళ్ళిపోతాయి. లాస్ట్కి అయితే అమ్మరు ఏ పబ్లిషర్ are book sellers. కంటిన్యూగా వాళ్ళు షోరూమ్, ఇప్పుడు అందరూ షోరూమ్ నుంచి తెచ్చిన స్టాక్ ఇది, ఇది మామూలుగా ఇది కాదు. ప్రతి పబ్లికేషన్ ఒక షాప్ ఉంటుంది. వాళ్ళు ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ షాపులో తీసుకుని పెట్టేస్తారు ఎంబడే. ఇది అయిపోయిన తర్వాత విజయవాడ బుక్ ఫేర్ ఉంటుంది, దానికి కూడా వెళ్తాయి అన్నమాట. అది అయిపోయిన తర్వాత షాప్లో ఉంటాయి, కంటిన్యూ కొంటారు అంతే.
ఎక్కువ ఎలాంటి బుక్స్ ని ఇష్టపడతారు ప్రజలు?
పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్ యూత్ అంటే ఉపయోగపడుతుందండి. అంటే జెంట్స్ అవని, బాయ్స్ అవని, యూత్ వరకు పర్సనల్ డెవలప్మెంట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ మధ్యనే లవ్ స్టోరీస్ కూడా కొంత చదువుతున్నారు.
ఉమ్, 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 అవును.
అంటే తప్పేం కాదు, మామూలు యూత్కి మామూలు చదువుతారు. అంటే తప్పు అందులో ఏమి తప్పుగా ఉండదు.
ఉమ్,
ఏ పుస్తకం కూడా రైటర్ బాగానే రాస్తారు.
ఉమ్,
కానీ మనం అర్థం చేసుకున్న దాన్ని బట్టి ఉంటాయి.
Check.
కానీ జనాలు పాడు చేసే పుస్తకాలు అయితే
ఉమ్,
Stall number 356,
ఉండవు.
ఉమ్, ఓకే.
అది
356 దగ్గర ఉన్న కారు ఏదైతే ఉందో దయచేసి
నవల్స్ నవల్స్
ఉమ్,
సాధ్యమైనంత తొందరగా బయటికి తీసేయవలసిందిగా కోరుతున్నాను.
పెద్దవాళ్ళు కొంచెం యుద్ధనపూడి, మాదిరెడ్డి అలాంటి నవల్స్ కొంటారు.
స్టాల్ నంబర్ 356 దగ్గర ఉన్న కార్ని
ఉమ్,
తర్వాత శ్రీశ్రీ మహాప్రస్థానం, బుడుగు, తర్వాత చివరికి మిగిలేది, బుచ్చిబాబు,
సాధ్యమైనంత తొందరగా కార్ డిస్ట్రిక్ట్ గేట్ త్రూగా బయటకు తీసేయవలసిందిగా కోరుతున్నాను. రెండు కార్లు ఉన్నాయి అక్కడ.
ఉమ్,
ఇలాంటి పుస్తకాలు, బడి బాబురావు సాయిస్,
స్టాల్ నంబర్ 356 దగ్గర ఉన్న రెండు కార్లు కూడా
ఉమ్,
ఇవన్నీ పెద్ద ఎప్పటి నుంచో ఉన్న పుస్తకాలు.
సాధ్యమైనంత తొందరగా బయటకు తీసేయవలసిందిగా.
దాసరి నారాయణరావు.
ఉమ్. మీరు లవ్ స్టోరీస్ బుక్స్ కూడా ఈ మధ్య యూత్ అబ్బాయిలు అమ్మాయిలు ఎక్కువగా కొంటున్నారని చెప్తున్నారు. అంటే నిజమైన ప్రేమ బయట దొరకట్లేదు, కనీసం పుస్తకాలలోనైనా దొరుకుతుందని పుస్తకాలు ఎక్కువ కొంటున్నారా లవ్ స్టోరీస్ బుక్స్?
అదే అదేం కాదు, మామూలు ఎప్పుడు ఉన్నవే కదా సార్. ఇంగ్లీష్లో కొంటారు, తెలుగులో కొంటారు. దానికని కదా మామూలు చదివేసి అది తెలుసుకోవటం వరకే, దాన్ని ఆచరించలేం అది.
అంటే ఎందుకు అంటే ఈ గత కొన్ని సంవత్సరాల నుంచి లవ్ స్టోరీస్ బుక్స్ ఎక్కువ సేల్ అవుతున్నాయా ప్రేమ పుస్తకాలు, లేకపోతే ఎప్పటి నుంచో ఎక్కువ సేల్ అవుతున్నాయా?
ఏదో ఒకటా అరాగానే ఎక్కువ పర్సనాలిటీ వ్యక్తిగా డెవలప్ అవ్వాలంటే ఏం పుస్తకాలు ఉపయోగపడతాయి అనేది అది చదువుతారు యూత్.
ఉమ్,
అప్పుడప్పుడు ఏదో లవ్ స్టోరీస్ అంటే మనం చేయమని కాదు, మామూలు చదువుతారు అది.
ఉమ్.